మద్యంలో కుంభకోణానికి పాల్పడలేదని ఏ దేవుడి మీదైనా YCP నేతలు ప్రమాణం చేయాలని మంత్రి లోకేష్ సవాల్ విసిరారు. అంతర్జాతీయ లావాదేవీలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తు చేసే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. ప్రధానిని కలిసినప్పుడల్లా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పనితీరుపై ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నానని తెలిపారు.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూటమి ఎంపీల సమన్వయం కోసం ఢిల్లీ వెళ్లిన సందర్భంగా మంత్రి లోకేష్ అక్కడి మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. YCP నేతలు మద్యం కేసులపై ఎన్నోసార్లు విలేకరుల సమావేశాలు పెట్టినా కుంభకోణం జరగలేదని ఏనాడూ చెప్పలేదని అన్నారు. పెద్దిరెడ్డి కంపెనీకి అదాన్ డిస్టిలరీస్ నుంచి ఐదు కోట్లు వెళ్లాయని, అదేమీ చిన్న మొత్తం కాదన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒక్క అవినీతి లావాదేవీనైనా నిరూపించాలని అప్పట్లో తాను సవాల్ విసిరినట్లే YCP వాళ్లు ధైర్యంగా మద్యంలో అవినీతి జరగలేదని చెప్పాలని సవాల్ విసిరారు. మద్యం కుంభకోణంలో అంతర్జాతీయ లావాదేవీల్ని ఈడీ బయటకు తీస్తోందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇటీవల ప్రధానిని కలిసిన విషయాన్ని ప్రస్తావించగా వీలైనప్పుడు కలిసి రాష్ట్రంలో ఏం జరుగుతోందో ఆయనకు తెలిపి ఫీడ్బ్యాక్, సూచనలు తీసుకోవాలనుకున్నారని లోకేష్ చెప్పారు. ఇటీవల కలిసినప్పుడు ప్రభుత్వ పనితీరు గురించి చెప్పానన్నారు. ఎన్నికల సమయంలో బూత్లను ఏబీసీడీగా విభజించుకుని బలహీనంగా ఉన్న బూత్లపై ఫోకస్ పెట్టి ఎలా బలోపేతం చేసుకున్నది మోదీ వివరించారని లోకేష్ తెలిపారు. మోదీ నాయకత్వం మీద నమ్మకం ఉన్నందునే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత కూడా ఎన్డీఏకు మద్దతిస్తామని ఇండియా టుడే కాంక్లేవ్లో చెప్పానని లోకేష్ స్పష్టం చేశారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకొచ్చి పదిహేను నెలలే అయింది కాబట్టి మంత్రివర్గ విస్తరణ ఉండదని లోకేష్ స్పష్టం చేశారు. ప్రస్తుతం మంత్రివర్గమంతా సమన్వయంతో పనిచేస్తోందని వివరించారు. మూడేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని, అక్కడకు బిట్స్, ఎక్సెల్, ఆర్ఐ విద్యా సంస్థలు వస్తాయని ధీమాగా చెప్పారు. అమరావతిలో దేశంలోనే అతిపెద్ద స్టేడియం కూడా నిర్మిస్తామని, దీనిపై ఇప్పటికే ఐసీసీ అధ్యక్షుడు జైషాతో దుబాయ్లో మాట్లాడారని గుర్తు చేశారు. రాష్ట్రంలో మెడికల్ కళాశాలల్ని పీపీపీ విధానంలో చేపట్టడాన్ని ప్రైవేటుకు అప్పగిస్తున్నారంటూ YCP ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తోందని లోకేష్ దుయ్యబట్టారు. పులివెందులలో వైద్య కళాశాల భవనం పూర్తయిందే తప్ప పరికరాల్లేవని, హాస్టళ్ల నిర్మాణమూ జరగలేదన్నారు. మిగతా మెడికల్ కాలేజీలకు YCP హయాంలో పునాదులు తప్ప ఇంకేమీ చేయలేదన్నారు. ఇప్పుడు వాటిని పూర్తి చేయడానికి పదివేల కోట్లు కావాలని, పది నుంచి పదిహేనేళ్లైనా అది సాధ్యపడేలా లేదన్నారు. దానివల్ల విద్యార్థులకు జరిగే నష్టాన్ని నివారించి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి అన్ని కాలేజీల్ని ప్రారంభించేందుకే పీపీపీ కింద ఇవ్వాలని నిర్ణయించుకున్నామన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో చేపట్టిన రాష్ట్ర విద్యార్థులకు గతంలోలాగే నలభై రెండు శాతం సీట్లొస్తాయని తేల్చి చెప్పారు. బీఆర్ఎస్ నేత కేటీఆర్ తరచూ లోకేష్ను ఎందుకు కలుస్తున్నారో చెప్పాలంటూ ఇటీవల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల గురించి ఆయన్నే అడగాలని మీడియా ప్రతినిధులకు లోకేష్ సూచించారు. సోషల్ అకేషన్లలో మనుషుల్ని కలవడంలో తప్పేముందని ప్రశ్నించారు. తాను అందరినీ కలుస్తానన్న లోకేష్ ఎవరినైనా కలవాలంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అనుమతి తీసుకోవాలా అని ప్రశ్నించారు. తెలంగాణలో టీడీపీకి కార్యకర్తల బలముందని దాన్ని బలోపేతం చేయాలన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయటం లేదని లోకేష్ స్పష్టం చేశారు.